నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో land jihad జరుగుతోంది. ఆలయం పక్కనే నమాజ్ కోసం స్థలం కేటాయించింది డీఎంకే ప్రభుత్వం. ఒక ప్రభుత్వమే ఇలా ఆలయాల పరిరక్షణకు సవాల్ విసురుతుంటే దీన్ని ఏమనాలి? ఇలాంటి వాస్తవాలను బయటికి చెప్తే కింద కామెంట్స్ చేసేవాళ్ళు 1.25 లక్ష మాట్లాడతారు. మరి ఈ వాస్తవాలను ఎవరు చెప్తారు? మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోకుండా, లేకపోతే రాజకీయ నాయకులే ఒక మతానికి కొమ్ము కాస్తున్నప్పుడు ఆలయాలను పరిరక్షించడం కోసం ఆలయాల మీద జరుగుతున్న జిహాదులకు సంబంధించి ప్రశ్నించడం తప్ప? సరే, తప్పనుకున్నోళ్ళు తప్పనుకున్నా పర్లేదు, ఖచ్చితంగా ఆర్ వాయిస్ అయితే ప్రశ్నిస్తూనే ఉంటుంది. డీఎంకే పరిపాలిస్తున్న తమిళనాడులో land jihad వెలుగులోకి వచ్చింది. సేలం జిల్లాలోని కురుప్పనార్ స్వామి ఆలయానికి ఆనుకొని ఉన్న భూమిని ముస్లింల ప్రార్థన కోసం అక్కడి ప్రభుత్వం కేటాయించింది. దీంతో అక్కడ వివాదం రేగింది. ఇది ల్యాండ్ జిహాదే అని హిందువులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆలయానికి కొన్ని కిలోమీటర్ల పరిధి వరకు కూడా అన్యమతాలకు సంబంధించి ఉండకూడదు. కానీ ఆలయం పక్కనే నమాజ్ చేసుకోమని ప్లేస్ ఇవ్వడానికి కారణం ఏంటి? ఇప్పటికైనా సరిపోలేదా? అయోధ్యలో రాముల వారికి సంబంధించి ఎప్పుడో నేను రాసుకున్నాను, దానికి సంబంధించి కూడా మీకు చాలా క్లియర్గా చెప్తాను. 1825లోనే తీర్పు వచ్చి అక్కడ ఒక పూజారిని కూడా పెట్టారు, ఇక్కడ రాముల వారే జన్మించారని. కానీ 1825లో తీర్పు వచ్చినా కూడా ఆ చుట్టుపక్కల నమాజ్ చేసుకోవడం, ఔరంగజేబ్ ధ్వంసం చేయడమే ఆ రెండు ఉద్దేశాలను పెట్టుకొని కాదు అంటూ మళ్ళీ మొన్న కోర్టులో నిలబెట్టి అయోధ్య రాముల వారి మందిరమే అని చెప్పేదాకా కూడా అది ప్రార్థనా స్థలం, ప్రార్థనా స్థలం అని ఒక కల్పిత కట్టడాన్ని, ఒక ఏమంటారు ఆక్రమిత కట్టడం కోసం పోరాటం చేసిండ్రు. అవన్నీ చూసిన తరుణంలోనైనా ఇలాంటి మత విద్వేషాలు రాకుండా ఉండాలి అంటే ఆలయానికి సమీపంలో ప్రార్థనా స్థలాలను ఇవ్వకూడదు అని ఆలోచన చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందా లేదా? అయ్యో, ఆలయాల పక్కన వీళ్ళు ప్రార్థనా స్థలం కోసం, నమాజ్ చేసుకోవడం కోసం ప్లేస్ అడుగుతున్నారు అని అంటే వీళ్ళు చాలా తెలివిగా land jihad కోసమే అడుగుతున్నారని ఆలోచించాలా వద్దా? ఆలోచించకుండా కేటాయిస్తున్నారు అని అంటే అక్కడ ప్రభుత్వాన్ని ఏమనాలి? అయ్యంకాటు వలివిలో అనే ప్రాంతంలో కురుప్పనార్ స్వామి ఆలయం ఉంది. హిందువులు అధిక సంఖ్యలో ఈ స్వామివారి దర్శనానికి వస్తుంటారు. అత్యంత పురాతన ఆలయంగా ప్రసిద్ధి కూడా చెందింది. ఈ నెల 26న కడయంపట్టి తహసీల్దార్తో పాటు ఇతర అధికారులు సర్వేయర్తో కలిసి ఆలయం దగ్గరకు వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే ఈ ఆలయానికి అంటుకొని ఉన్న 1.63 ఎకరాల భూమి నిరుపయోగంగా ఉందని ఏం చేస్తారని స్థానికులు ప్రశ్నిస్తే ముస్లింలు ప్రార్థన చేసుకోవడానికి ఈ భూమిని కేటాయిస్తున్నానని తహసీల్దారు అసలు విషయం బయటపెట్టిండ్రు. గుడిని ఆనుకోనట 1.63 స్థలం ఎకరాల స్థలం ఖాళీ ఉందట. అర్రే, ఖాళీగా ఉన్న స్థలాన్ని ఏం చేయాలా? ముస్లింలు ప్రార్థన చేసుకోవడానికి, నమాజ్ చేసుకోవడానికి ఇస్తారట. ఏం సార్, పేదోడికి ఇల్లు కట్టియొచ్చు కదా అక్కడ.
లేకపోతే అక్కడ ఆలయమే ఉంది కాబట్టి ఆ పక్కనే ఒక వేద పాఠశాల పెట్టొచ్చు కదా, గో సంరక్షణ కేంద్రం పెట్టొచ్చు కదా, డెవలప్మెంట్కు వేరే విధంగా వాడుకోవచ్చు కదా. మీరు ఆనుకొని ఉన్న ప్లేస్ని ఏ కుట్రా కుతంత్రంతో ముస్లింలకు కట్టబెట్టేస్తున్నారు? దీన్ని land jihad కాకుంటే ఇంకేమందాం? ఇంత పెద్ద కుట్ర ప్రభుత్వమే, ప్రభుత్వ భాగస్వామిలో అయిన అధికారులే చేస్తుంటే సామాన్య జనం వీటి మీద ఎలా ప్రశ్నించాలి, ఎలా పోరాటం చేయాలి? ఈరోజు జిహాద్ పేరుతోటి దేశాన్ని 2045 కల్లా ఇస్లాంగా మార్చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నామంటూ మత మౌఢ్యంతో కొందరు బాహాటంగానే ప్రకటనలు చేస్తుంటే, అలాంటి తరుణంలో ఆలయాలకు ఆనుకొని ఉన్న భూములను అయ్యో ఖాళీగా ఉన్నాయనే నెపంతో వాళ్లకు కట్టబెడుతున్న వైనాన్ని ఎలా తీసుకోవాలి? దీనికి సంబంధించి ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో అక్కడున్న భక్తులంతా దీన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. హిందూ ఆలయానికి ఆనుకొని ఉన్న స్థలంలో ముస్లింల ప్రార్థనలకు అనుమతిస్తే రాబోయే రోజుల్లో ఉద్రిక్తతలు తలెత్తుతాయని పేర్కొన్నారు. అంతేకాకుండా రాను రాను ఆలయ భూమి కూడా తమదేనని వాదించేందుకు కూడా వెనుకాడనని హెచ్చరించారు. సరిపోట్లే, ఇప్పుడు వర్క్ అదే కదా చేసేది. అప్పుడెప్పుడో గుర్రాలు గడ్డిమేసినాయి కాబట్టి అవి మాయే, లేకపోతే మా రాజులు ఈడ నిద్రపోయినరు కాబట్టి మాదే, దరిద్రపు సాకులన్నీ చెప్పి వక్ఫ్ బోర్డు పేరుతో ఆ భూములన్నీ కబలించేయట్లే, రైతుల దగ్గర నుంచి ఒక సామాన్యుడి స్థలం వరకు ఆక్రమించేయట్లే, కళ్ళకు కనబడట్లే ప్రభుత్వాలకి. మరోవైపు స్థానికంగా ఉండే ఇందిరారాణి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఈ నిర్ణయం మత ఘర్షణలకు దారితీస్తుందని, భూ కేటాయింపును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇంత నిరసన కార్యక్రమాలు జరుగుతున్నా అధికారులు మాత్రం ఈ భూమికి సరిహద్దు గుర్తులను కూడా ఏర్పాటు చేయడం ప్రారంభించారు. అభ్యంతరాలున్నా అసలు లెక్కలోకి తీసుకోమన్న సంకేతాలను పంపుతున్నారు. మరోవైపు హిందువులు కూడా తాము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్నారు. భక్తులు దీనిని ల్యాండ్ జిహాద్గా పేర్కొంటున్నారు. కొంతమంది ప్రభుత్వ అధికారులు హిందూ వారసత్వ ప్రదేశాలను, మత ప్రదేశాల పవిత్రతను కాపాడకుండా ముస్లింల ప్రయోజనాలకే పనిచేస్తున్నారని మండిపడుతున్నారు. ముస్లింలే తమ మొదటి ప్రాధాన్యత అంశమని, పరిపాలన తర్వాత అంశంగా స్టాలిన్ ప్రభుత్వం వ్యవహరిస్తోందని విమర్శకులు కూడా మండిపడుతున్నారు. పాలనాపరంగా ఉన్నత పదవుల్లో ఉన్న ముస్లిం అధికారులు పాలనాపరమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో మతానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని కూడా విమర్శలు చేస్తున్నారు. మెజారిటీ ప్రజల్లో కూడా ఇదే భావన గూడు కట్టుకుని ఉందని, ఇలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా తమిళనాడులో మతపరమైన ఘర్షణలు తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని సవరించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రజల డిమాండ్ కరెక్టేనా? నిజంగా కూడా ఈరోజు ఆలయం పక్కన కావాలని ముస్లింలకు స్థలాన్ని కేటాయించి ఖాళీగా ఉంటేనట ముస్లిం ప్రార్థనల కోసం ఇచ్చేయాలట. దీనికంటే డిఎంకే పార్టీ ఇంతకంటే దిగజారుడు ఏముండదు. క్లియర్గా చెప్తాను. ఎందుకు మీరు ప్రజల్ని పాలించొద్దు. ప్రతి ముస్లిం ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడుక్కొని ఎత్తిన చల్లుకొని బాబు మీరు మాకు ఓట్లేయండి అని అడుక్కోండి. ఎందుకు ఇంకా ఇంత దిగజారుతున్నారు? ఓ పక్క నుంచి జరుగుతున్న గొడవలు సరిపోవన్నట్టు కావాలని భూమి ఆనిచ్చున్న భూమిని ప్రార్థన కోసం ఇచ్చి ఏం చేయాలనుకుంటారు అంటే అట్లా ఇచ్చేసి మత గొడవలు మత ఘర్షణలు ఏమన్నా వస్తే మీరు ఒక మతానికి కొమ్ము కాసి మళ్ళీ సీట్లెక్కి కూర్చోవద్దు అనుకుంటారు. ఇంత నీచానికి రాజకీయ నాయకులు ఎలా దిగజారుతున్నారు? దీన్ని ప్రశ్నిస్తున్న ప్రతి వ్యక్తికి కూడా సెల్యూట్. ప్రశ్నించాలి, ఇలాంటివి జరగకుండా పోరాటం చేయాల్సిందే. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎలాంటి మత ఘర్షణలు రాకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మొక్కగా ఉన్నప్పుడే పీకేయాలి, మానైనాక దాన్ని ఏం చేయలేము. కాబట్టి ఈరోజు ఎవరైతే అక్కడ పోరాటం చేస్తున్నారో ఆ ప్రతి వ్యక్తి మీ పోరాటంలో మీరు సక్సెస్ అయ్యేదాకా దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అండ్ చట్టపరంగా మాత్రమే. ఎందుకు ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాను అంటే, మనం కూడా ఎదుటివాడు చేసినట్టే చేస్తే వాడికి మనకు తేడా ఉండదు. మనం చట్టపరంగా మన పరిధుల్లో ఎవడు వేలెత్తి చూపకుండా మన ఆలయాల్ని పరిరక్షించుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచడానికి, మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.